ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నారాయన ఆయన ఆనాటి నుండి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా రాష్ట్రంలో కల్తీ మద్యం అంటే గత ఆరు సంవత్సరాలుగా కల్తీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారటానికి కర్త కర్మ క్రియ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే కాదని చెప్పే ధైర్యం మీకుందా ఓపెన్ డిబేట్కి వచ్చే ధైర్యం మీకుందా అని నేను అడుగుతున్నాను నేను మీరు మీ పత్రిక మీ చెత్త ఛానల్లో మీరు ఏదైతే చూపించవచ్చు క్రెడిబిలిటీ లేని పత్రిక క్రెడిబిలిటీ లేని ఛానల్ నీ ఛానల్లో వచ్చేది ఎవరు నమ్మరు నీ పత్రికలో వచ్చేది అది పత్రిక కాదు నీ పార్టీ కరపత్రిక దట్ ఈజ్ యువర్ వాయిస్ సాక్షి పత్రిక దట్ ఈజ్ యువర్ వాయిస్ ఎవరు నమ్మరు దాన్ని కల్తీ మద్యానికి మూలవిరాటి మీరు కల్తీ మద్యాన్ని ప్రోత్సహించింది మీరు కల్తీ మద్యం కుట్రదారులకి అండగా నిలబడింది మీరు కాదని చెప్పే ధైర్యం ఉందా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మీరు ఏమి ఎరగనట్టుగా నంగనాచి కబుర్లు చెప్పొచ్చు మీరు కానీ రికార్డు ఎక్కడికి పోతుంది రికార్డుని ఎలా కాదన్నారు మీరు చరిత్రను ఎవరు కాదంటారు మీరు వాస్తవాన్ని ఎలా కాదంటారు నేను వన్ బై వన్ అడుగుతాను మీరు సమాధానం చెప్పండి కల్తీ మద్యం అప్పుడు మేమే అధికారంలో ఉన్నాం అప్పుడు మీ ఎమ్మెల్యే అభ్యర్థి మల్లాది విష్ణు ఆయన ఒక బార్ నడుపుతారు ఆ బార్లో కల్తీ మద్యం తాగి ఆరుగురు చనిపోయారు అది ఆ క్లిప్పింగ్ ప్లే చేయనా ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ నేనెందుకు రోజున ఒక టీచర్ అవతారం ఎందుకు ఎత్తానంటే నేను మీరు నంగనాచి కబుర్లు చెబుతూ ఉన్నారు తెలిసిన విషయాలు కూడా తెలియదు అంటున్నారు ఏదైతే మేము పోలీస్ ఆఫీసర్లుగా ఉన్నప్పుడు ఈ సెటిల్మెంట్ గ్యాంగ్స్ ఉంటాయి కర్ర తీసుకొని గట్టిగా చెబితే కానీ వినరు నేను కర్ర తీసుకొని మిమ్మల్ని ఏం చేయలేదు కనుక ఈ కర్ర ఉపయోగించి మీకు అర్థమయ్యేటట్లు నేను చెబుతున్నాను స్వర్ణాబార్లోనే కల్తీ పైన ఉంది ఇక్కడ స్వర్ణబార్లోనే కల్తీ ఈ స్వర్ణాబార్ ఎవరిది మల్లాది విష్ణు మల్లాది విష్ణు ఎవరు మీ నాయకుడు తర్వాత ఎమ్మెల్యే కూడా అయ్యాడు మీకు అత్యంత సన్నిహితుడు మరి అతని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు మీరు కల్తీ మధ్యానికి అతను బార్లో చనిపోతే అతన్ని అతను ముద్దాయి గోడుగా పెట్టినట్టు నెక్స్ట్ క్లిప్పింగ్ మీద అతను ముద్దాయిగా పెట్టాను చూడు ఏ నైన్ ఇక్కడే ఉంది ఏ నైన్గా విష్ణు బార్లో వాటా ఉన్నట్లు ఎన్నికల అఫిడవేట్ దీని ఆధారంగా ఎఫ్ఐఆర్లో విష్ణు పేరు ఇతన్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు మీరు మిస్టర్ జగన్ మీ పార్టీ వాడే కదా కల్తీ మధ్యాహ్నం ఆద్యుడు కదా ఎందుకు సస్పెండ్ చేయలేదు అంటే కల్తీ మద్యాన్ని మీరు ప్రోత్సహిస్తున్నట్టే కదా ఏమైనా సమాధానం చెబుతారా నెక్స్ట్ క్లిప్పింగ్ నుంచి ఐదు మంది చనిపోయారు కల్తీ మధ్య మీరు యు ఆర్ ది యు ఆర్ ది చీఫ్ మినిస్టర్ అప్పుడు మీరే ముఖ్యమంత్రి మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు అప్పుడు పద్దెనిమిది మంది చనిపోయారు చనిపోతే మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు అది కల్తీ కాదు కల్తీ కాదు వివిధ వివిధ కారణాల వల్ల చనిపోయారు అంటున్నారు ఆ చనిపోయిన అతని భార్య ఆ వీడియో చూపించి తమ్ముడు ఆ వీడియో చూపించి మీకు కర్ర పట్టుకొని చెప్పాలనేది నా ఉద్దేశం కర్రబట్టుకుంటే మీకు అర్థమవుతుందండి ఇది చాలా చాలాసాగి అలవాటు ఉంది కానీ ఎప్పుడు కూడా అలా లేదు మళ్ళీ నైట్ తాగి తాగి వచ్చిన తర్వాత నిన్న టైం రాక నిన్న ఇదైపోయారండి హాస్పిటల్ తీసుకెళ్లేము పని చేయలు అని అన్నారండి తీసుకెళ్లిపోమన్నారండి ఇంజక్షన్ చేసి కనిపించేసారు నిన్న టైం కానీ ఇది అయిపోయింది చాలాలో కలిపి కలిపింది అండి గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలండి మా మీద మరి ఒక్కసారి జగన్ గారికి లేదో ఒక్కసారి మామగారి పేరు శ్రీను అండి ఆయన మొన్న నైట్ చాలా తాగేడండి బయటకు వెళ్ళి ఆయన వరకు చాలా తాగి అలవాటు ఉంది కాని అండి ఎప్పుడు కూడా అలా లేదు మొన్న నైట్ తాగి తాగి వచ్చిన తర్వాత నిన్న ఆ టైం రాకండి కానీ నిన్న ఇదైపోయాండి హాస్పిటల్ తీసుకెళ్లేము పని చేయలేదు అని అన్నారండి తీసుకెళ్ళిపోమన్నారు ఇంజక్షన్ చేసి పంపించేసారు నిన్న ఆ టైం రాక ఇది అయిపోయింది చాలాలో కలిసి కలిపిందండి గవర్నమెంట్ మా చర్యలు తీసుకోవాలండి మా మీద మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా ఉండగా పద్దెనిమిది మంది జంగారెడ్డి గొడవలు చనిపోయారు అది కల్చీ మద్యం అని ప్రూవ్ అయింది కల్తీ మద్యం ఆమె చెబుతున్నారు బాధితుడి భార్య ఆమె ఏం సమాధానం ఏం యాక్షన్ తీసుకున్నారు అక్కడ కేసు రిజిస్ చేశారా కేసు రిజిస్ చేశారా వాళ్ళ మీద ఉన్న చర్యలు తీసుకున్నారా ఎవరైనా అరెస్ట్ చేశారా మీ పార్టీ నాయకుల ఏమైనా చర్యలు తీసుకున్నారా లేదే ఇక్కడ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా వార్త తెలిసిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే అరెస్ట్ చేయటం జరిగింది సంబంధికుల్ని మా పార్టీ నాయకుడు మా పార్టీ ముద్ర వేసుకున్న మీ నాయకుడు నా మాట క్యాచ్ చేయాలా మా పార్టీ ముద్ర వేసుకున్న మీ పార్టీ నాయకుడు మీ సొంత మనిషి మీ పెద్దిరెడ్డి దొడ్లో మనిషి మీ పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డిని గెలిపించటానికి వచ్చి మా పార్టీ ముసుగేసుకున్న మనిషి జయచంద్రారెడ్డి మీరు జాగ్రత్తగా ఉండాలి జగన్ గారు ఏదో మీరు చెప్పిందంతా జనం నమ్ముతారనేదాట మీరు ఏదో ఆడుతున్నారు మీరు ఆ జయచంద్రారెడ్డి అనేవాడు సారీ అని అతను పెద్దిరెడ్డి తోడ్లో మనిషి మాయ మాటలతోటి అబద్ధం మాటలతోటి అసత్యం మాటలతోటి అతను మా పార్టీలోకి చేరాడు కాదంటలేదు నేను పార్టీ టిక్కెట్ ఇచ్చాం కాదంటలేదు నేను కానీ అతను మీ పెద్దిరెడ్డి తమ్ముడు ద్వారకా నాథరెడ్డిని గెలిపించడానికి వచ్చినవాడు తర్వాత తెలిసింది మనకి అప్పుడే సమయం చేయి దాటిపోయింది చేసేది లేదు చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి వచ్చినప్పుడు కూడా అతను క్యాక్యులేసర్ తిట్టారు యూజ్లెస్ ఫోర్ అని తిట్టారు చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఆయన మందలిచ్చాడో ఇతను మందలించారు నువ్వు ఎందుకు వచ్చావు నాకు తెలుసా అని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు తెలుసా మీకు చేసేదేం లేదు సానుకూలంగా రెడ్డి గెలవటానికి అన్ని రకాలుగా అనుకూలంగా వ్యవహరించిన వ్యక్తి జయచంద్రారెడ్డి మీ పార్టీ నాయకుడు మీ పెద్దిరెడ్డి దొడ్లో మనిషి అతను ముద్దాయిగా ఉన్నాడు ఇందులో అతనికి సంబంధాలు ఉన్నాయంటే ఇన్వెస్టిగేషన్ తెలిసింది ఎప్పుడైతే ఇన్వెస్టిగేషన్లో తెలిసిందో జయచంద్రారెడ్డికి కట్టా జనార్దన్ అతను కూడా మా పార్టీలో ఉన్నాడు వీళ్ళకి సంబంధం ఇమ్మీడియట్గా సస్పెండ్ చేశాం ఇమ్మీడియట్గా పార్టీ నుంచి వాళ్ళని సస్పెండ్ చేయటం జరిగింది మీరు ఎప్పుడైనా యాక్షన్ తీసుకున్నారా మీ పార్టీ నాయకులను మల్లాది సస్పెండ్ చేశావా జంగారెడ్డి గోడెంట్లో సస్పెండ్ చేసావా లేదే కబుర్లు చెబుతావా ఇతను కాకాని గోవర్ధన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో సర్వేపల్లి కావలి నియోజకవర్గంలో వైసీపీ కాకాని గోవర్ధన్ రెడ్డి రామరెడ్డి ప్రతాపరెడ్డి కల్కీ మధ్యంలో పాలు పంచుకున్నారు వాళ్ళిద్దరిని సస్పెండ్ చేసావా యాక్షన్ తీసుకున్నావా జగన్మోహన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డి తర్వాత రామరెడ్డి ప్రతాపరెడ్డి యాక్షన్ తీసుకున్నారా మీరు మాట్లాడతారా ఈ లిక్కర్ కేసులు నాలుగు కేసులు ఉన్నాయి మీ కాకాని గోవర్ధన్ రెడ్డి మీద యాక్షన్ తీసుకున్నారా ఈ వీళ్ళిద్దరి వల్ల సర్వేపల్లిలో ఐదుగురు కావల్లో ఒకరు చనిపోయారు ఈ కల్తీ మద్యం సరఫరా వల్ల మీ నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి రామరెడ్డి ప్రతాప్ రెడ్డి యాక్షన్ తీసుకున్నారా పార్టీని సస్పెండ్ చేశారా అరెస్ట్ చేయించారా ఏం లేదే ఈ రోజున అదే జయచంద్రారెడ్డి మీద లుక్అవుట్ నోటీస్ ఇచ్చాము ఎక్కడున్నాడు జయచంద్రారెడ్డి జయచంద్రారెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడు మీకు తెలుసు కదా జయచంద్రారెడ్డి ఇప్పుడు ఎక్కడున్నాడో యాజాన్ టుడే ఈ నిమిషంలో ఎక్కడున్నాడో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు గుండెమై చేసుకొని చెప్పండి మీరు నిజం చెప్తారా ఎక్కడున్నారు ఆఫ్రికాలో లేడా సౌత్ ఆఫ్రికాలో ఎవరి దగ్గర ఉన్నాడు మీ వైఎస్ సునీల్ రెడ్డి వైఎస్ అనిల్ రెడ్డి ఆర్ దీస్ పీపుల్ వైఎస్ సునీల్ రెడ్డి వైఎస్ అనిల్ రెడ్డి వీళ్ళెవరు మీ దాయాదులు కాదా మీ కోత్రికులు కాదా మీ బినామీలు కాదా నేను అడుగుతున్నా సమాధానం చెప్పండి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నారు వీళ్ళిద్దరు ఇప్పుడు సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు జయచంద్ర రెడ్డి ఎక్కడున్నాడు సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడు ఎందుకున్నాడు సౌత్ ఆఫ్రికాలో ఎప్పుడైతే ఇక్కడ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిందో ఎప్పుడైతే పార్టీ నుంచి సస్పెండ్ చేశారో సౌత్ ఆఫ్రికాలో పరారీలో ఉన్నాడు ఇతను జయచంద్రారెడ్డి సౌత్ ఆఫ్రికాలో కూడా పరారీలో ఉన్నాడు ఈ సునీల్ రెడ్డి అనిల్ రెడ్డి వీళ్ళ కంపెనీలు సీజ్ చేసింది నిజం కదా సౌత్ ఆఫ్రికాలో కల్తీ మద్యం అక్కడ అమ్ముతున్నారని తెలిసి సౌత్ ఆఫ్రికాలో కేసు రిజిస్టర్ అయిందండి వీళ్ళ మీద ఎవరు వీళ్ళిద్దరు మీ బినామీలు కాదా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మీ దాయాదులు కాదా వీళ్ళు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మీ గోత్రీకులు కాదా వీళ్ళిద్దరు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఏం సమాధానం చెబుతామని నేను అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఈ విషయం తెలిసిందో ఇమ్మీడియట్గా ఇనుపపాదం మోపండి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాడులు జరుగుతున్నాయి ఇబ్రహీంపట్నంలో వెలికి తీశారు సోరంపల్లలో పట్టుకున్నారు ఎక్కడెక్కడ జరుగుతున్నా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బ్రాంధి షాపులు అన్ని చెక్ చేస్తున్నారు ఈ కల్తీ మద్యం ఉంటే తీసి పడేయండి అని చెప్పి మీరు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా కల్తీ మద్యం ఉండకూడదని ఏమైనా చెప్పారా లేదే ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు మాట్లాడి మీకు ఒక చెత్త పత్రిక ఉన్నది పనికిరాని ఛానల్ ఉన్నదని ఇష్టం వచ్చినట్టుగా చూపిస్తారా చంద్రబాబు గారిని ముద్దాయిని చేయాలి చంద్రబాబు గారి ద్వారా జరిగిందని చెప్పాలనుకుంటున్నారా జనం అంత అమాయకులు కాదు జనానికి మొత్తం తెలుసు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను సోదరులరా అవుట్ నోటీస్ ఇతని మీద ఉన్నది జయచంద్రారెడ్డి మీద ఇండియాలో అడుగు పెడితే అదే ఎత్తుకొచ్చేస్తారు మా వాళ్ళు జయచంద్రారెడ్డి తెలీదా మీరు కాదు మాకేం తెలీదు అంటారా జయచంద్రారెడ్డి క్లిప్పింగ్ చూపించమ్మా కేక్ కట్టుకొచ్చేస్తున్నాడు హెడ్డింగ్ ఆయన పెద్దిరెడ్డి మనిషి ఏం తెలుగుదేశం పార్టీలో కోవట్టుగా ఎందుకు తన తమ్ముడిని కంఫర్టబుల్గా గెలిపించుకోవటం కోసం తమ తమ్ముడిని గెలిపించుకోవటం కోసం జయచంద్ర రెడ్డిని వైసీపీ పెద్దిరెడ్డి కోవట్టుని ఎన్నికల ముందు టీడీపీలో చేర్పించాడు అనూహ్యంగా తమ్మలపల్లె టిక్కెట్ జరిగిన మాయ మాటలో అబద్ధం మాటలు అసత్యం మాటలు చదువుతారు ఇదిగో జగన్మోహన్ రెడ్డికి బర్త్డే కేక్ కట్ చేస్తున్నాడు కాదని చెబుతారా వారికి మీకు సంబంధం లేదని చెప్పే ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యం ఉందా ఎన్ని అబద్ధ మాటలు ఎన్ని అసత్యం మాటలు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి దీనికి ముందు క్లిప్పింగ్ ఒకటి చూడ అది అందులో మద్య నిషేధం అని ఒకటి వచ్చింది ప్రెస్లో దీని చూడు మేము వస్తే దిస్ మేం వస్తే మద్య నిషేధం కల్చీ మద్యం బాధితులకు ఇరవై లక్షల పరిహారం ఇవ్వాలి అప్పుడు డిమాండ్ చేస్తున్నాడు ఏది మల్లాది విష్ణు బార్లో జరిగినప్పుడు మేము వస్తే మద్య నిషేధం ఎన్ని అబద్ధాలు చెబుతారు రాష్ట్ర గుర్తు లేదా మేము వస్తే మద్య నిషేధం చేస్తామని చేసావా అన్ని అబద్ధాల కోరు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను మళ్ళొకసారి తెలియజేస్తున్నా ఇది సరైంది కాదు మీరు చేసిన తప్పు ధైర్యం ఉంటే ఒప్పుకోండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ధైర్యం ఉంటే ఒప్పుకోండి తప్పు చేసినట్టుగా కానీ ఈ రకంగా అబద్ధాలు ఆడి చేయొద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఈ రకంగా ఎన్ని ఎన్ని తప్పులు చేశారు మీరు ఎన్ని తప్పులు చేశారు ఇష్టం వచ్చినట్టుగా అయింది గాంధీ పత్రిక ఉందని బ్యానర్ ఐటెం పెడతారు చంద్రబాబు గారు చంద్రబాబు గారు చంద్రబాబు గారికి ఆయన ఆయన ఎన్డీఏ ఏమంటారు కాదు డిఎన్ఏలోనే లేదయ్యా ఈ రకంగా కల్తీ మధ్యం కానీ కల్తీ వ్యవహారాలు కానీ అవినీతి వ్యవహారాలు చంద్రబాబు గారికి నువ్వు ఎంత ముద్ర వేయాలన్నా కూడా కుదరదు నీ పత్రిక ద్వారా ఎంత చంద్రబాబు గారిని తప్పుగా నిరూపించాలని ప్రూవ్ చేయాలని ప్రయత్నం చేసినా కుదరదు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను నేను ఇప్పటికి అర్థమై ఉండాలి నేను కర్ర పట్టుకొని ఇక్కడ చూపిస్తే నీకు అర్థమై ఉండాలి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమై ఉంటుంది అమ్మో ఇంత ఘనాపాట్యా జగన్మోహన్ రెడ్డి తానే తప్పు చేసి ఎదుటి వాళ్ళు తప్పు చేసి దొంగే దొంగ దొంగ నడిచినట్టు ఇప్పుడు జనానికి పురువైందని చెప్పి కూడా నేను తెలియజేస్తాను నేను అడుగుతున్నా ఇప్పుడైనా సునీల్ రెడ్డి అనిల్ రెడ్డి వైఎస్ సునీల్ రెడ్డి వైఎస్ అనిల్ రెడ్డి మీ బంధువులు మీ పెదనాన్న చిన్నా పిల్లల వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళు సౌత్ ఆఫ్రికాలో ఎందుకున్నారు మీకు తెలిసి ఉన్నారా తెలియకున్నారా సౌత్ ఆఫ్రికాలో ఏమి వ్యాపారం చేస్తున్నారు మద్యం కదా వాళ్ళ మీద సౌత్ ఆఫ్రికాలో కేసు రిజిస్టర్ అయిందా లేదా ధైర్యం ఉంటే చెప్పగలరా వాళ్ళ దగ్గరే కదా ఇప్పుడు జయచంద్ర రెడ్డి ఉన్నారు చంద్రబాబు గారు ఏమైనా పంపించారా సౌత్ ఆఫ్రికాకు పోవాయని వరలరామయ్య తెలుగుదేశం పార్టీ నేషనల్ జనరల్ సెక్రటరీగా ఏమైనా పంపించారా అక్కడికి వెళ్ళవాయా అక్కడికి వెళ్ళి స్టడీ చేస్తున్నా పోని పంపించామా మీ మనిషి మీ కోబట్టు మీ కల్తీ వ్యాపారంలో ముఖ్యమైన వ్యక్తి అతను అతను వస్తే ఇక్కడ ఉంది అతనికి తానా తందానా ఉంది అతనికి పార్టీలో మా పార్టీలో చేరినంత మాత్రమే వదిలేదు లేదు తప్పు చేస్తే పార్టీలో చేరటం కూడా మాకు ముందే తెలిసిపోయింది వీడు పెద్దిరెడ్డి ద్వారకానాథ రెడ్డిని గెలిపించడానికి పెద్దిరెడ్డి పంపున ఇతను వచ్చాడని చెప్పి కూడా తెలుసు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాత్రికేయ సోదరులారా ఈ పాయింట్ కూడా వినాలి మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ మధ్యంలో విషపూరితమైన పెమికల్స్ ఉన్నట్లుగా చెన్నై బెంగళూరు అమెరికాలో ల్యాబ్స్లో కూడా విషపూరిత కెమికల్స్ ఉన్నట్లు పరీక్షలో నిర్ధారమైంది నిజం కాదా మీరు దోషి మీరు సరఫరా చేస్తున్న మీరు ముఖ్యమంత్రిగా అమ్ముతున్న ఆ మద్యంలో విషపూరిత కెమికల్స్ ఉన్నాయని చెప్పినప్పుడు మీరేం చేయాలి ఆ మద్యాన్ని బ్యాన్ చేయాల్సిన అవసరం లేదా సీజ్ చేసి దాన్ని తగిలిపెట్టాల్సిన అవసరం లేదా ఏం చేశారు మీరు తెలిసి కూడా ల్యాబ్స్లో సర్టిఫికెట్లు ఇచ్చినా కూడా నిజ నిర్ధారణ జరిగినా కూడా మీ మీరు ఎంత అన్యాయం చేశారు ముప్పై మామూలు చదువుతున్నారు ముప్పై లక్షల మంది జగన్ రెడ్డి పాలన మద్యం తాగిన వారు నరాల వ్యాధి కిడ్నీ వ్యాధులు కాలేయం వ్యాధులతో ముప్పై వేల మంది పేదలు మరణించారు ఐ నాట్ రెస్పాన్సిబుల్ ఫర్ దిస్ కల్తీ మద్యం కల్తీ కెమికల్స్ ఉన్నాయి ప్రమాదకరమైన కెమికల్స్ ఉన్నాయి మీరు సరఫరా చేస్తున్న మద్యం అన్నప్పుడు సీజ్ లక్షలాది మంది ఇప్పుడు మంచం ఎక్కున్నారు ఇప్పుడు కూడా రాష్ట్రంలో మీ అవినీతి మీ ధనాశ వల్ల డబ్బు సంపాదించాలనే మీ దురాలోచన వల్ల ఇంతమంది నాశనం అయిపోయారు ఇంతమంది మంచం మీద ఉన్నారు అవయవాలు పనిచేయక అచేతనంగా పడి ఉన్నారు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా సమాధానం చెప్పగలరా నిన్న ఏదో కల్చీ మద్యం తాగి చనిపోయాడు అంటున్నారు కలిచి మద్యం తాగి రాయల్ ల్యాండ్ కిని ఆర్ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్కు పంపగా అది కలిచి మద్యం కాదని తెలిసింది వెంటనే ఆ మధ్యాహ్నం ఏదైతే తాగి చనిపోయారని నీ చెత్త పేపర్లో పెద్ద పెద్ద అక్షరాలతో వ్రాయించావో దాన్ని ప్రభుత్వం వెంటనే ఫారెన్సిక్ ల్యాబ్కి పంపింది ల్యాబ్లో ఎగ్జామిన్ చేశారు ఇది కల్తీ మద్యం కాదు అని సర్టిఫికెట్ ఇచ్చారు ఇక నువ్వేం ప్రచారం చేస్తావు చంద్రబాబు గారి మీద ఏమి మరకలు విసరగలవు నువ్వు ఇదంతా కూడా చట్ట ప్రకారంగా ఉన్నదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఇప్పటికైనా అడుగుతున్నా ఇప్పటికైనా నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఆఫ్రికా సౌత్ ఆఫ్రికాకి మీకు సంబంధం ఏంటి మీ వైఎస్ అనిల్ రెడ్డి సునీల్ రెడ్డి అక్కడ ఎందుకు ఉన్నారు మీ వ్యాపార బినామీలు కాదా వాడు ధైర్యం ఉందా చెప్పే ధైర్యం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు ఈ జయచంద్ర రెడ్డి వాళ్ళ దగ్గరే కదా ఉన్నాడు సౌత్ ఆఫ్రికాలో కూడా ఎప్పుడు పోలీసులు వస్తారు ఎప్పుడు పట్టుకుంటారు విజయవాడ నుంచి పోలీసులు ఎప్పుడు వస్తారు ఎప్పుడు ఎత్తుకెళ్తారని అతను కంగారుగా తిరుగుతున్నది నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నాను అందుకే రాష్ట్ర ప్రజలారా ఈరోజు నా చంద్రబాబు గారి ముఖ్యమంత్రిత్వంలో ఆ ములకల పంట విలేజ్ పేరేంటి ములకల ఊరి పేరు అది కలితే దొరికింది కదా అన్నమయ్య జిల్లాలో ఏదైతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారో అందులో రెడ్డి కూడా ప్రధాన నిందితుడుగా ఉన్నాడు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే చంద్రబాబు గారి ప్రభుత్వం ఇనుప పాదం మోపింది ఇంకెక్కడ ఇటువంటివి ఉన్నాయి ఈ కల్తీ ల్యాబులు ఎక్కడెక్కడ ఉన్నాయి ఈ కల్తీ కర్మాగారాలు ఎక్కడెక్కడ ఉన్నాయి మొత్తం వెలికి తీస్తుంది మీరు ఎప్పుడైనా చేశారా చంద్రబాబు గారు ఇటువంటి ప్రోత్సహించారని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో కల్తీ మధ్యానికి మీరే కర్త కర్మ క్రియ మీరే దానికి మూల విరాట అని చెప్పి తెలియజేస్తూ మరలా ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నాం ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది మీ అవినీతి బాగోవటం యువర్ లింక్ విత్ దిస్ పూరియస్ లిక్కర్ ఈ కల్తీ మధ్యంతో మీకున్న సంబంధాలు మరలా రేపు ఒంటి గంటకి మరలా చెబుతాను ఇదే రకంగా కర్రబట్టుకొని ఇదే రకంగా కర్రబట్టుకొని చెబుతానని చెప్పి కూడా తెలియచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికైనా పత్రికలో చెత్తరాతలు ఛానల్లో పనికి మాలిన మాటలు చెప్పొద్దని చెప్పి కూడా తెలియజేస్తూ చంద్రబాబు గారికి ఇటువంటి కల్తీ మద్యం మీద ఆధారపడాలన్న ఆలోచన లేదు ఇటువంటి ఎంకరేజ్ చేసే ఉద్దేశం లేదు ఎవడు తప్పు చేసినా ఈ కల్తీ మద్యంలో ఎంతటి వాడున్నా కూడా ఇనుప పాదం మోపేది నిజం చేసేది నిజం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవ్రీబడి ఎనీ క్వశ్చన్ అన్ దిస్ యువర్ ఎట్ లిబర్టీ టు ఆస్క్ మై ప్లీజ్ ఎనీ క్వశ్చన్ మీకు అర్థమైంది కదా జగన్మోహన్ రెడ్డి గారు ఇదంతా కూడా కల్తీ మద్యంతో లింకు మీకు ఉన్నది సౌత్ ఆఫ్రికాతో లింకు మీకు ఉన్నది నాకు తెలుసు చంద్రబాబు గారు ఎప్పుడు కూడా సౌత్ ఆఫ్రికా కూడా వెళ్ళినట్టు లేదు మీ లింకులు ఏ ఉన్నాయి మీ నాయకులకి సౌత్ ఆఫ్రికాకి లింకులు ఉన్నాయి ఇంకా ఏ నాయకులకి సౌత్ ఆఫ్రికాతో లింకులు ఉన్నాయో అవన్నీ